ఘనంగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan జన్మదిన వేడుకలు. పట్టణంలో భారీ ర్యాలీ, రక్తదాన శిబిరం ఏర్పాటు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan Kalyan జన్మదిన వేడుకలు నేడు జమ్మలమడుగులో ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ ఇన్ఛార్జి నల్లంశెట్టి నాగార్జున ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరిగాయి. తొలుత జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలతో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జమ్మలమడుగు డీఎస్పీ కార్యాలయ సమీపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ సి నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇన్ఛార్జి డాక్టర్ నాగార్జున మాట్లాడుతూ Pawan Kalyan జన్మదినం సందర్భంగా ప్రతి ఏడాది రక్తదాన శిబిరంతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన అన్నారు.
రోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన నాయకులందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవనీయ Pawan Kalyan గారికి మరింత ప్రజాసేవ చేయడానికి మరింత ఆరోగ్యము ఆయాసము ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు రక్తం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చిన యువ కార్యకర్తలందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.
కళ్యాణ్ గారి జన్మదిన వేడుక వలన ఇక్కడ జమ్మలమడుగు నియోజకవర్గంలో ముందు రోజుగానే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని ఒక మొక్కలు నాటడం జరిగింది. ఆయన లక్ష్యం 1,00,000 మొక్కలు నాటి ఈ ప్రకృతికి మనం సహకరించాలనేది ఆయన లక్ష్యము. అలాగే మన జమ్మలమడుగు నియోజకవర్గంలో ఒక బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయబడినది, రక్తదాన శిబిరము, అలాగే అన్నదానం ఏర్పాటు చేయబడినది. అలాగే ఇక్కడ బీసీ హాస్టల్లో, లేడీస్ హాస్టల్లో వాళ్ళకు సరైన వసతులు లేకపోతే ఆయన మా కళ్యాణ్ గారి బర్త్డే కొరకు ఆయన జన్మదిన శుభాకాంక్షల పరంగా వాళ్ళకు కూడా ఆ వసతులు కల్పించడం జరిగింది. వాళ్ళు కూడా మాకు చాలా ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి ఇంకా వసతులు కల్పించడానికి మేము ఇంకా ముందుకు వెళ్తాము. అలాగే ఈ రక్తదాన శిబిరంలో ప్రతి ఇయర్ మేము ఈ రక్తదాన శిబిరం నడుపుతాము. పోయిన ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువగా రక్తం ఇవ్వడానికి చాలామంది వచ్చారు. అందరికి చాలా సంతోషము. అలాగే తిరుపతి నుంచి సురక్ష బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు, ప్లస్ లోకల్గా మా బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ రక్తం వలన, ఈ రక్త ప్యాకెట్ల వలన ఎంతమందికి మేలు జరుగుతుంది. ప్లస్ మీ Pawan Kalyan గారి జన్మదినం కోసం ఇట్లాంటి వేడుకలుగా చేస్తాము. అలాగే పిఠాపురం నుంచి సత్యకుమార్ అని బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు, ఆయనకు మా ధన్యవాదాలండి. అలాగే చాలామంది మా నియోజకవర్గం ప్రతి ఒక్క మండలం నుంచి, ప్రతి ఒక్క విలేజ్ నుంచి రక్తదానం చేయడానికి వచ్చారు. అందరికీ అభినందనలు. అలాగే వన్స్ అగైన్ మా Pawan Kalyan గారికి, డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you.